ప్రభుత్వం నడపమని ఎవరు అధ్యక్ష చెప్పారు? అంతేకాకుండా ప్రతిరోజు ఎనిమిదిన్నర దాటిన తర్వాత ఒక్కో మనిషి ఒక్కో బాటిల్ జేబులో పెట్టుకు వెళ్ళిపోతాడు, ఆ ఇంటి పక్క వాడికి అమ్ముతాడు మళ్ళీ ఆడే. మన టైంలో ఏదైనా బెల్ట్ షాప్ పర్మిషన్ ఉంటే ఒకటి ఉండేది అధ్యక్ష ఊరికి, కానీ ప్రతి చోట కూడా ప్రతి సందు కూడా ఇవాళ ఈ లిక్కర్ని అమ్ముతా ఉన్నారు. పైగా ఓ పక్కన ఎక్కడైనా అమ్మితే పోలీసులు తీసుకెళ్ళి మళ్ళీ కేసు పెట్టి వాళ్ళు జైలు పంపిస్తా ఉన్నారు అధ్యక్ష. కానీ ఇలాంటి దుర్మార్గమైనటువంటి ఈ చరిత్రలో ఎవరు కూడా ఈ ముఖ్యమంత్రి చేసిన పాత ముఖ్యమంత్రి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడో ఆయన చేసిన దురా దురాగతాలు లిక్కర్లో ఇంకెవరు చేయరు అధ్యక్ష. ఒక గంజాయి ఆంధ్రప్రదేశ్ గాను, ఒక లిక్కర్ ఆంధ్రప్రదేశ్ గాను, ఆ లిక్కర్ తాగి ఆరోగ్యం పాడుతున్న కుటుంబాల్లో ఉసురంతా కూడా ఇలా తగులుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. మరి మీరు దాని మీద దృష్టి పెట్టి ఇవాళ మనం ఇంకా ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష, మనం టైం వచ్చి అయిపోయిన తర్వాత రెండు వేల ఇరవైలో మిగిలిన అత్యధిక బ్రాండ్లన్నీ కూడా తగలబోయిస్తారు అధ్యక్ష ఆ డిస్టిలరీ నుంచి. కానీ ఇంకా మనం ఆ ఏదైతే ఆ మందు అమ్ముతున్నారో అదే మందు ఇంకా మనం పర్మిట్ చేస్తున్నాం అధ్యక్ష. దానివల్ల కూడా మనం ఇబ్బంది పడతాం అధ్యక్ష. అది కూడా దృష్టిలో పెట్టుకుని ఇది వరకు ఉన్న బ్రాండ్స్ అన్ని కూడా ఇమీడియట్ గా స్టాప్ చేయించి ఏదైతే మంచి బ్రాండ్లు ఇవ్వాలనుకున్నా అది కూడా పాలసీ వచ్చే లోపలనే మనం దాని మీద యాక్షన్ తీసుకోవాలని అధ్యక్ష మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను అధ్యక్ష. Thank you very much.
Somireddy garu.
దీంట్లో ఏంటంటే సార్, క్లియర్గా నా కాన్స్టిట్యున్సీలో సర్వేపల్లిలో కూడా ఎస్ఎన్జే డిస్టిలరీ ఉంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇరవై ఇరవై ఒకటి S N J and Adan sixty three percent sir. ఇరవై ఒకటి ఇరవై రెండు Adan S N J Leela forty three percent sir. New బ్రాండ్స్లో S N J sixty five percent sir. Twenty two twenty three new brand S N J forty three percent sir. ఇవన్నీ నేను జిల్లాలో చూశాను సార్. ఇప్పుడు షాప్కు పోతే అయ్యా మ్యాక్డోవెల్ ఉందా? లేదు. మ్యాన్షన్ హౌస్ ఉందా? లేదు. ఓల్డ్ ట్యావెన్ ఉందా? లేదు. కింగ్ఫిషర్ బీర్ ఉందా? లేదు. ఏముంది? నూట యాభై కావాలా, రెండు వందల యాభై కావాలా, మూడు వందల యాభై కావాలా? అంటే బ్రాండ్స్ వాడు అమ్మేవాడికి తెలియదు, కొనేవాడికి తెలియదు. అది తాగటం చావటం. మా నెల్లూరు టౌన్లో పొగతోట ఎక్కువ హాస్పిటల్స్ ఉంటాయి సార్. హాస్పిటల్స్ అన్నీ పేషెంట్లు ఎవరంటే ఈ జే బ్రాండ్, జగనన్న బ్రాండ్ దాగి హాస్పిటల్ బెడ్స్ అన్నీ ఫుల్ అయిపోయే పరిస్థితి వచ్చింది సార్. దారుణమైన. నేను ఒక ఊరికి వెళ్ళాను, పైనాంపురం. ఐదు మంది ఈ బ్రాండ్ దాగి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపల చనిపోయినారు. నేను ముద్దుముడి గ్రామం వెళ్ళాను. ఒక చిన్న సభ, ఆ విడోస్ ఎదురుగా కూర్చోన్నారు. అందరికి నమస్కారం పెట్టి వాళ్ళు ఏదో బాధతో ఉంటే ఏందమ్మా మీ బాధ అని అడిగితే, ఆ ఊర్లో ఈ బ్రాండ్ దాగి ఆ పంచాయతీలో ఇరవై మంది మగోళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారు సార్. దారుణమైన పరిస్థితులు ఇవన్నీ కళ్ళారా చూశాం. నాకు తెలిసిన సమాచారం మోడీ గారు చెప్పినట్టు డిజిటల్ ఇండియా అంటే ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్ అన్నాడు. ఆయన ఆయన చెప్పుకునేది కదా, మీ బిడ్డ నేను, మన బిడ్డ, మన బుడ్డ ముంచాడు ఆంధ్రప్రదేశ్ బుడ్డ. ఆయన నెలకి నాకు తెలిసి రెండు వందల నుంచి రెండు వందల అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై ఒక క్రేట్, ఒక క్రేట్లో నలభై ఎనిమిది బాటిల్స్ ఉంటాయి అధ్యక్ష. దానికి two hundred to two hundred fifty rupees ఆయనకి వెళ్ళిపోవాలా. ఇప్పుడు మొత్తం అక్కడ ఢిల్లీలో ఏడెనిమిదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి రెండు వందల చిల్లర కోట్లకి డిప్యూటీ సీఎం దగ్గర నుంచి అనేక మంది ఆఖరికి ఈరోజు సీఎంతో కూడా నెలల తరబడి జైల్లో ఉంటే నెలకి రెండు వందల కోట్లు, సంవత్సరానికి ఇంచుమించు రెండు వేల ఐదు వందల కోట్లు, ఐదు సంవత్సరాలకి ఎన్ని ఎన్ని వేల కోట్లు. జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రి ఎన్ని సంవత్సరాలు జైలుకి పోవాలా? ఇది ఈ పాపం ఎక్కడికి పోదు. ఇది దుర్మార్గమైన ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ క్యాష్. మీరు అడిగిన బ్రాండ్ మీరు అడిగితే లే, మేము ఇచ్చిన బ్రాండ్ తాగండి చావండి. ఇంతకంటే నియంత పరిపాలన గత ఐదు సంవత్సరాల్లో మాదిరిగా ఎవరు చూడ చూడలేదు సార్. సరే, కొరవోట్లో దోచుకున్నారు, దాచుకున్నారు, మనుషుల ప్రాణాలు, పేదోళ్ళు ఎవరు ఈ బ్రాండ్ తాగేది ఎవరు? కూలికి పోయి డబ్బు సంపాదించుకొని ఒక క్వార్టర్ దాగి పడుకోవాలనుకున్నాడు, వాళ్ళందరూ ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆయన నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నాడు, వాళ్ళ ప్రాణాలే తీశాడు. ఇది దురదృష్టకరమైన పరిస్థితి. నా ఉద్దేశం అయితే the fit for E D enquiry sir, అది నా అప్పీల్ అధ్యక్ష.
చౌదరి గారు, బుచ్చయ్య చౌదరి గారు.